ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబా గారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, ఎవరు అయితే నీతో మాట్లాడాలి అనుకుంటున్నావో వాళ్ళని మనసులో అనుకొని ఈ స్విచ్ వర్డ్ 2 నిమిషాలు అనుకొని చూడమ్మా, నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది అని చెప్పి అంటున్నారండి. బాబాగారి సందేశం వినడానికన్నా ముందు గురువుగారి గురించి చాలామంది అడుగుతున్నారండి. ఎన్నో సమస్యలతో ఉన్నాం, ఎవరిని సంప్రదించాలో తెలీదు అని అనుకుంటున్నాము అని చెప్పి చాలా నమ్మకంతో మీరు ఈ గురువుగారిని సంప్రదించవచ్చు. చాలా అనుభవం ఉన్నవారండి ఈ గురువుగారు. గురువుగారి పేరు శివరామరాజు గారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడెను. ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పబడెను. Phone number 8519906851. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, ధనశాంతి లేకపోవట, మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చేయబడెను. ధన వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం 100% చేయబడెను. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, మీరు ఎవరితో అయితే మాట్లాడాలి అనుకుంటున్నారో లేదా ఎవరైతే మీతో వచ్చి మాట్లాడాలి అనుకుంటున్నారో వారిని తలుచుకొని ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకుంటే వాళ్ళే వచ్చి మీతో మాట్లాడతారు. 2 నిమిషాలు చేసి చూడండి చాలు అని చెప్పి అంటున్నారండి. చాలాసార్లు మనం చేసే పొరపాటు ఏంటి అంటే, బంధంలో చిన్న చిన్న విషయాలకే కోప్పడి గొడవలు పడి మాట్లాడడం మానేస్తూ ఉంటాము. ఈగోలు ముందు పెట్టుకొని వాళ్ళు నాతో వచ్చి ఎందుకు మాట్లాడరు అని చెప్పి అలాగే బాధపడుతూ ఉంటాం. మనసులో ఎంత ప్రేమ ఉన్నా సరే ఆ ప్రేమని బయటికి చూపించకుండా అహంకారాన్ని చూపిస్తూ ఉంటాం. ఎప్పుడైనా సరే ప్రేమ విషయంలో పట్టు విడుపులు అనేవి ఉండాలి. తప్పు చేసింది వాళ్ళు కదా, పొరపాటు చేసింది వాళ్ళు కదా, వాళ్ళు కదా నాతో గొడవ పడ్డారు, అలాంటప్పుడు నేనే ఎందుకు ముందు వెళ్ళి మాట్లాడాలి అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. ఒకవేళ అది కూడా మానేసి మాట్లాడాలి అనుకున్నా కూడా ఏదో ఒక సంశయంతో ఆగిపోతూ ఉంటారు. ఇప్పుడు మాట్లాడితే లోకువ అయిపోతానేమో, నా మీద ప్రేమ తగ్గిపోతుందేమో, నేనే ప్రేమ కోసం పాకులాడుతున్నాను అనుకుంటానేమో, ఇలా చాలా రకాల అనుమానాలు మనసులో మెదులుతూ ఉంటాయి. చాలా ప్రేమ ఉన్నా కూడా ఆ ప్రేమని ఎలా తెలియజేయాలో అర్థం కాక కొన్ని కొన్నిసార్లు మౌనంగా ఉండిపోతారు. మౌనం కొన్నిసార్లు మంచిదే. బాగా గొడవ జరుగుతున్నప్పుడు మనం కాసేపు మౌనంగా ఉండడం వల్ల గొడవ సద్దుమణుగుతుంది. అలా కాకుండా రోజుల తరబడి మౌనంగా ఉంటే బంధం బీటలు వారక తప్పదు.
బంధం విచ్ఛిన్నం అవ్వక తప్పదు. బంధంలో ఒక్కసారి దూరం పెరిగింది అంటే ఆ దూరాన్ని తగ్గించడం కోసం నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. కాబట్టి బంధం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నీ ప్రేమ తెలియచేయడం అనేది చాలా ముఖ్యమైన విషయం. కానీ ఆల్రెడీ గొడవలు వచ్చేసాయి, చాలా దూరంగా ఉంటున్నాం, నాతో మాట్లాడడం మానేశారు, నాతో మాట్లాడి ఎన్నో రోజులు అవుతుంది, నేను ఏం చెప్పినా వినిపించుకోవట్లేదు, వారికే అంతున్నప్పుడు నాకు ఇంకెంత ఉండాలి అని చెప్పి అలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళైతే ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ని మీరు ఒక్క 2 నిమిషాలు, మీ దీనికి టైం అంటూ ఏమీ లేదండి, ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు వీడియో చూస్తే ఆ క్షణమే మీరు ఈ పనిని చేయవచ్చు. ఈ స్విచ్ వర్డ్ని కనుక మీరు చెప్పుకున్నట్టయితే మీరు ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ వ్యక్తి మీకు ఒక్కరోజు లోపుగానే ఫోన్ చేసి మాట్లాడతారు. చాలామంది ముందుగా ఫోన్ చేయడానికి సంశయించి దూరంగా ఉండిపోతారు. అలాంటి వారు మీ భార్య లేదా భర్త కోసం లేదా లవర్ కోసం, ప్రేమికులైనా సరే మీరు ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకోవచ్చండి. నిర్మోహమాటంగా మీ ప్రేమ స్వచ్ఛమైనది, మీరు అవతలి వ్యక్తిని ప్రేమిస్తున్నారు అనుకున్నప్పుడు, అంటే ఎలాంటి ద్వేషపూరితమైన మోసపూరితమైన ఉద్దేశం లేనప్పుడు ఇలాంటి స్విచ్ బోర్డ్ని మీరు చెప్పుకొని ప్రయోజనం పొందవచ్చు. ఎందుకంటే మన మనసు స్వచ్ఛంగా ఉన్నప్పుడే మనకు ప్రపంచం అనేది స్వచ్ఛంగా కనిపిస్తుంది, విశ్వం అనేది మనకి సహకరిస్తుంది. మనకి జరగబోయే మంచి జరగాలి అంటే మనకి ఈ ప్రపంచం అంటే ఈ విశ్వం మనకి సహకరించక తప్పదు. గాలి, నీరు అన్నీ కూడా మనకి సహకరిస్తాయి. మన మనసు స్వచ్ఛంగా ఉన్నప్పుడు, మన ప్రేమ స్వచ్ఛమైనది అయినప్పుడు మాత్రమే మనకి మంచి అనేది జరుగుతుంది. భార్యాభర్తలు నిర్మోహమాటంగా మీరు ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకోవచ్చు. ప్రేమికులు మీరు మోసం చేసే ఉద్దేశం లేనప్పుడు మాత్రమే ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకోవడానికి ప్రయత్నించండి. చిన్న చిన్న గొడవల వల్ల బంధాన్ని దూరం చేసుకోవద్దు. ఇక దీనికి ఎలాంటి నియమ నిబంధనలు లేవండి. మీరు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి పడుకోబోయే ముందు ఎప్పుడైనా సరే మీరు ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకోవచ్చు. దీనికి ఒకే ఒక్క నియమం ఏంటి అంటే, మీరు ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకోబోయే ముందు మీరు ఎవరి కోసమైతే ఈ పరిహారాన్ని చేస్తున్నారో వారితో నేను సంతోషంగా ఉండబోతున్నాను, వారితో నా జీవితం అద్భుతంగా ఆనందంగా ఉండబోతుంది, వారితో మంచి అనుభూతుల్ని నేను పొందాలి అనుకుంటున్నాను, వారితో నా జీవితం బాగుండాలి అనుకుంటున్నాను అని ఒక పాజిటివ్ మైండ్తో ఉండండి. వారు మీతో మాట్లాడితే మీరు ఎంత సంతోషపడతారో అంత సంతోషంగా వారు ఈరోజు నాతో మాట్లాడబోతున్నారు అన్న ఒక పాజిటివ్ మైండ్ని సెట్ చేసుకోండి. అంటే ఖచ్చితంగా నాకు ఈరోజు వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడతారు, మా మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోతాయి, ఈ రోజు నుండి మేము చాలా సంతోషంగా ఉండబోతున్నాం, మేము మొదట్లో ఎంతో ప్రేమగా ఎంతో సంతోషంగా ఉండేవారము, అంటే ఈ గొడవ పడడానికన్నా ముందు ఎంత ప్రేమ ఆప్యాయతల్ని చూపించుకునేవారమో, మా జీవితం ఎంత సంతోషంగా ఉండేదో ఈ రోజు నుండి ఈ క్షణం నుండి మేము అలా సంతోషంగా ఉండబోతున్నాము అని చెప్పి ఈ పరిహారాన్ని చేసుకోండి. ముందుగా మీరు ఆ వ్యక్తి మీకు దగ్గరైనటువంటి ఆనందాన్ని మీలో, మీ మనసులో నింపుకొని, మీ బ్రెయిన్లో నింపుకొని, మీ మైండ్ని పాజిటివ్గా చేసుకొని ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకోండి. ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే my name bring on me, my name bring on me. My name అనే ప్లేస్లో మీరు ఏ వ్యక్తి కోసమైతే కోరుకుంటున్నారో వారి పేరు పెట్టుకోండి. ఉదాహరణకి మీ భర్త పేరు మహేష్ అనుకోండి, my Mahesh bring on me అని చెప్పి చెప్పుకోండి. లేదా మీ భార్య పేరు రాధా, రాణి అనుకోండి, రాణి my name ప్లేస్లో my Rani bring on me అని చెప్పి అనుకోండి. మీ ప్రేమికులు, మీ లవర్ పేరు ఏదైనా సరే, మీ భార్య పేరు, మీ భర్త పేరు ఏదైనా సరే ఆ పేరుని my name bring on మీలో నేమ్ ప్లేస్లో వారి పేరు పెట్టుకొని my name bring on me అని చెప్పి చెప్పుకోండి. మీరు ఇలా చెప్పుకున్న వెంటనే మీకు రెండో నిమిషంలోనే ఫోన్ రావచ్చు. ఆ రోజు లోపల మీకు ఖచ్చితంగా వారి దగ్గర నుండి ఫోన్ అనేది వస్తుంది. మీ మధ్య ఉన్నటువంటి గొడవలన్నీ కూడా సమసిపోతాయి. ఒక్క విషయం గుర్తుంచుకోండి, మీరు వారితో సంతోషంగా జీవితాన్ని గడపాలి అనుకుంటున్నారు, మీ జీవితాన్ని వారితో పంచుకోవాలి అనుకుంటున్నారు, వారి జీవితంలో మీరు భాగం అవ్వాలి అనుకుంటున్నారు. కాబట్టి చిన్న చిన్న విషయాలకే మీరు గొడవలు పడి దూరంగా ఉండడం వల్ల ఎంతో అందమైన జీవితాన్ని కోల్పోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని మీ ఈగో వల్ల లేకపోతే ఇంకేదైనా రీజన్ వల్ల మీరు ఫోన్ చేయలేని పరిస్థితిలో ఉన్నట్లయితే, వారు మీకు ఫోన్ చేయాలి అనుకున్నట్టయితే, వారు మీ దగ్గరికి రావాలి అనుకున్నట్లయితే, లేదా మీరు ఎంత ప్రయత్నించినా నా ప్రయత్నాలన్నీ విఫలమవుతున్నాయి, వారి దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు అనుకున్నట్లయితే మీరు ఈ పరిహారాన్ని చేసి చూడండి. జస్ట్ కేవలం my name bring on me, my name ప్లేస్లో అంటే మీ భర్త పేరు, భార్య పేరు లేదా మీ లవర్ పేరు ఏదైతే ఉందో నేమ్ ప్లేస్లో వారి పేరు పెట్టేసి బ్రింగ్ ఆన్ మీ అని చెప్పి చెప్పుకోండి చాలు, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఒక్కసారి నమ్మి ఈ పని చేసి చూడండి, మీరు ఖచ్చితంగా ప్రయోజనం పొందుతారు, ఆనందంగా ఉంటారు. మీ బంధువుల్లో, స్నేహితుల్లో ఎవరైనా వారి బంధం విషయంలో దిగులు పడుతున్నట్టయితే, బాధపడుతున్నట్టయితే వారికి ఈ వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి వారికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.